గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 2వ అధ్యాయము 28వ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓ అర్జున, ప్రాణులన్నీను పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, అంటే అవ్యక్తములు. మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్య కాలమునందు మాత్రమే అవి ప్రకటితములు, అంటే ఇంద్రియ గోచరములు అగుచుండును. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము. అంటే ఎందుకు ఏడవాలి? ఏదైనా లాభం ఉంటే ఏడవాలి, ఉపయోగపడేది అక్కడికి వచ్చేదైతే ఏడవాలి. అక్కర్లేని దానికి, ఏమి లభించని దానికి, ప్రయోజనం లేనప్పుడు ఇంకా ఏడవడం ఎందుకు? ఏడవాలంటే ఒక పర్పస్ ఉండాలి కదా, ఒక అర్థం ఉండాలి కదా. దేనికైనా సరే జీవితంలో ఒక అర్థవంతమైన చేష్ట కదా చేయాల్సింది. అర్థం లేని పనులు పిచ్చి పనుల కింద లెక్కొస్తాయి. ఏడుపు కూడా అంతే, అర్థము లేకుండా ఏదో ఊరికే మనం ఏదో అనుకోనో, ఏదో కలవరపాటు చెందో, ఊరికే ప్రయోజనం లేని ఏడుపులు ఏడిచినా కూడా అధికంగా ఏడవడం వల్ల ఏమవుతుంది? మనకి అనారోగ్యం, మన మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ప్రశాంతత తగ్గుతుంది, ఆయుస్సు క్షీణిస్తుంది. కాబట్టి ఏడుపు కూడా అక్కరలేకపోతే, అవసరం లేనప్పుడు, ఏమి లాభించినప్పుడు ఏడవకూడదు. ఏదో కాస్త ప్రకృతి మధ్య బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి కాస్త ఏదైనా బాధగా మనసు మునిగినా నిబ్బరించుకోవాలి. ప్రతిదానికి ఏడవకూడదు. ప్రతిదానికి ఏడవడం అనేది అంత మంచి లక్షణం ఏమీ కాదు. ఇప్పుడు అర్జునుడు ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నాడు? ఎదుటి పక్షంలోనూ తన పక్షంలోనూ ఉన్న తన వారందరూ పోతారేమో యుద్ధం కారణంగా, నేను బాణాలు వేసి ఆయుధాలు వాడి యుద్ధం చేయడం వలన వీళ్ళందరూ పోతారేమో, నాకు కనిపించరేమో, నాతో ఉండరేమో, ఆ పాపం నాకెందుకు అని ఏడుస్తున్నాడు అనమాట. దానికి పరమాత్మ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? నాయన అర్జున, ప్రాణులన్నీ కూడా పుట్టడానికి ముందు కనిపించవు, పోయాక కనిపించవు. కనిపించేది ఎప్పుడు? మధ్యలో 4 రోజులు. ఈ మాత్రం దానికి నీవెందుకు ఏడుస్తున్నావు? ఆ భీష్మ ద్రోణాదుల శరీరాలు ఎలాగో ముసలివైపోయాయి. నీవు బాణాలు వేసి కొట్టకపోయినా, వాళ్ళు యుద్ధంలో పోకపోయినా సరే 4 రోజుల తర్వాత అయినా సరే పోయేవాళ్లే, ఎప్పటికైనా పోయేవాళ్లే. అయినప్పుడు దానికోసం ఏడుపెందుకు అని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. చాలా తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం ఒకటి చేద్దాం. మనకి ఎవరైనా గర్భవతి మహిళని హాస్పిటల్ తీసుకెళ్తే లేబర్ రూమ్లోకి ఎవరెవరు వెళ్తారు? ఏదో ఒక డాక్టరు, ఒక నర్సు ఒక గర్భవతిని తీసుకెళ్తారు. అంటే ముగ్గురు వెళ్తారు. డెలివరీ అయిపోయిన తర్వాత బయటికి ఎంతమంది వస్తారు? నలుగురు వస్తారు. అంటే ఆ రూములోకి పోయే ముందు నీకు ఆ కొత్తగా ఈ ప్రపంచంలోకి వచ్చిన నాలుగో వ్యక్తి కనపడలే, వ్యక్తం అవ్వలేదు, నీ ఇంద్రియాలకి నీ కళ్ళకు కనిపించలేదు.
కానీ ఉండటానికైతే ఉంది, కనిపించలా. ఇప్పుడు బయటకు కనిపిస్తుంది, నలుగురుగా బయటకు వచ్చారు. సరే, శ్మశానానికి పోవాలనుకోండి, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయి ఎంతమంది వెళ్తారు? ఒక వ్యక్తి పడిపోయిన శరీరాన్ని మోసుకుంటూ నలుగురు పెడతారు, ఎవరో కొండ ఒక వ్యక్తి పట్టుకుంటాడు. శరీరంతో కలిపి ఆరుగురు అనుకుందాం. దహనక్రియలు అయిపోయిన తర్వాత అంత్యేష్టి సంస్కారాలు అయ్యాక ఎంతమంది వెనక్కి తిరిగి వస్తారు? ఐదుగురు వస్తారనమాట. ఇక్కడికి మనకి ఏమర్థమైంది? ప్రసూతి గృహంలో ప్రకటమైన వాళ్ళు శ్మశానంలో అంతర్ధానం అయిపోతున్నారు. ఇదే జీవిత సత్యం. మనం తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క జీవిత సత్యం ఇదే. ప్రసూతి గృహంలో మన ఇంద్రియాలకు కనిపించిన వాళ్ళు శ్మశానంలో అంతర్ధానం అయిపోతున్నారు. అవునా కాదా? మధ్యలో ఏదో ఒక పేరుతోటి ఒక రూపంతో 5 అడుగులున్నాడు, 3 అడుగులున్నాడు, 6 అడుగులున్నాడు, నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడు, లావుగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, అందవికారంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, రోగాలతో ఉన్నాడు, తెలివైనవాడు, బుద్ధిమంతుడు లేదా చెడ్డవాడు, బాగా చదువుకున్నాడు లేదా అజ్ఞాని, మహావ్యాపారవేత్త, మహాప్రసిద్ధుడు, ఇలాగ రకరకాలుగా ఆ 4 రోజులు భూమి మీద ఉన్నప్పుడు తను ఏ విధంగా ప్రసిద్ధి పొందాడో, చెడుగా ప్రసిద్ధి పొందాడో మంచిగా ప్రసిద్ధి పొందాడో ఏదో ఒకటి మనకు ఒక ఐడెంటిటీ, ఆ 4 రోజుల ఐడెంటిటీ అంతే. ఈ ఐడెంటిటీ నీకు లేబర్ రూమ్లోకి, ప్రసూతి గృహంలోకి పోయేంత వరకు లేదు. శ్మశానానికి వెళ్ళిన తర్వాత అక్కడికి అయిపోతుంది, కథ ముగిసిపోతుంది. అంటే ఏమిటంటే ప్రాణులు పుట్టడానికి ముందు కనిపించవు, పోయాక కనిపించవు. మన ఇంద్రియాలకి, భౌతిక చక్షులకు కనిపించేది ఎప్పుడు? భౌతికమైన శరీరంతో వాళ్ళు మన ముందు తిరుగాడుతూ ఉన్న 4 రోజులే. ఇది నిజమా కాదా? ఇదే సత్యం. మరి ఇదే సత్యమైనప్పుడు దీని గురించి పరితపించడం ఎందుకోయ్ అంటున్నాడు కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి. ఇదే నిజమైనప్పుడు ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి కానీ అదేదో నీ వల్లే జరుగుతుందని, ఆ ప్రాణులనే నీ వల్లే ఏవో వాటికి అనర్థం వాటిల్లుతుందని నువ్వు యుద్ధం మానేసి దోషారోపణ మొత్తం నీ మీద చేసుకొని ఇలా ఏడుచుకుంటూ చతికిల పడి కూర్చుంటే ఎలాగోయ్? జరిగే మొత్తం జరగడం లేదా? కాబట్టి ఈ విషయాన్ని ప్రాక్టికల్గా కళ్ళతోటి ప్రపంచాన్ని చూసి తెలుసుకొని ఆలోచించి అర్థం చేసుకొని మనసు స్థిమితముగా స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యాలి. కానీ ప్రతిదానికి నేనేదో పాపాలు చేశాను, నాకేదో దోషము, నేను ఇలాంటి పనులు చేశాను, నా వల్ల ఇది జరుగుతుంది అని ప్రతి దోషారోపణం నీ మీద చేసుకొని నీవెందుకు కుమిలిపోతావు అని కృష్ణ పరమాత్మ ఇక్కడ ఒక మనిషిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నాడు. ఈ జాడ్యం మనలో కూడా కనపడుతుంటుంది. ప్రతిదానికి ఇది నా కర్మలే, నా ప్రారంధం ఇంతేలే, నా తలరాత ఇలాంటిదేలే, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది, మిగతా ప్రపంచం అంతా చాలా సుఖంగా ఉన్నట్టు, ఎవరికి కష్టాలు రోదనలు కన్నీళ్లు లేనట్టు, ఆ కష్టాలే మొత్తం మనమే అనుభవిస్తున్నట్టు, ఈ భూమి మీద ఇంకెవరికి కష్టాలు సమస్యలు లేనట్టు అనుభవించినట్టు మన బాధలు అలా ఉంటాయి. ఏంటంటే ఈ బాధలు ఓవర్ యాక్షన్, ఇదంతే, దాన్ని ఓవర్ యాక్షన్ అంటారు. కాబట్టి మనకి ఏ బాధ వచ్చిందో ఆ బాధ శాశ్వతము కాదు, సుఖము కలిగితే సుఖము శాశ్వతం కాదు. ఈ సుఖ దుఃఖాది ద్వంద్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, నిరంతర ప్రక్రియ. నేను ఏదో రెయింబవళ్ళు కష్టాలే పడుతున్నాను అని ఏడ్చుకోవడము కరెక్ట్ కాదు. నేను మహాసుఖపడుతున్నాను, ప్రపంచంలో నాలాగా తిని ఎంజాయ్ చేసేవాడు లేడు అని ఎగరడము కరెక్ట్ కాదు. సుఖమైన 4 రోజులదే, కష్టమైన 4 రోజులదే. 4 రోజుల ముచ్చటికి ఎందుకు ఈ బాధలు, ఈ శోకాలు దేనికి, లేకపోతే ఆ గంతులు దేనికి? మనస్సు స్థిమితంగా ఉంచుకొని నిలకడగా నేల మీద ఉండరాదా? ఏది శాశ్వతం కాదని తెలియదా నీకు? తెలుసుకో నీవు. ఇది పరమాత్మ చెబుతున్నాడు, ఏది శాశ్వతం కాదు, ప్రతిదీ 4 రోజులు ముచ్చట. నీ కళ్ళ ముందు కనపడటానికి ముందుది లేదు, కనపడిన తర్వాత కొద్ది రోజులకి అది ఉండదు. నీ కళ్ళ ముందు నీకు కనపడింది, నీకు నచ్చింది కాబట్టి శాశ్వతంగా ఉండాలి అని నీవనుకుంటే సరిపోతుందా? ప్రకృతి సృష్టి నియమం అనేది ఒకటి ఉంది కదా. కాబట్టి తెలుసుకొని ఇదంతా ఆలోచించి గుండెను స్థిమితం చేసుకొని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉండి అడుగులు ముందుకు వేయండి. మీ కర్తవ్య కర్మ మీరు దోషారోపణ చేసుకోకుండా చక్కగా ఆచరించండి. స్వధర్మం ఖచ్చితంగా చేసి తీరాలి. పరమాత్మ చెప్తున్నది ఎంత సత్యమో తెలుసుకోండి. శ్మశానానికి పోయే వాళ్ళందరికీ తెలుసు, శవంతో పాటు వెళ్తారు, అందరికీ రేపు ఇదే గతి కదా, మనం మాత్రం రామా అని కాసేపు శ్మశాన వైరాగ్యం ఆ పూటకు అలా అనిపిస్తుంది మూడు. రేపు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నా అంతటా వాడు లేడు, నేను ఎక్కడికి పోతాను, ఇక్కడే ఉంటాను, నేను గ్రేట్ అంటే శ్మశాన వైరాగ్యం. శ్మశానంలో విడిచిపెట్టి బయటకు రాగానే వదిలిపొట్టిపోయి మనం మరలా ఇదిగో ఈ భౌతిక బంధాలు పడుతున్నాం. అందుకే ఒక్కోసారి శ్మశానంలో ఉంటేనే ఆ జ్ఞానం కాసేపైనా మనము ఇది అని వాస్తవిక జ్ఞానం కలుగుతుందేమో జనానికి. ఆ శ్మశానంలో ఉన్న సేపైనా వాస్తవిక జ్ఞానం, మనం కూడా 4 రోజులు ముచ్చట చుట్టాలం వచ్చాము వెళ్ళిపోయే వాళ్ళము అనే ఒక వాస్తవిక జ్ఞానం అప్పుడైనా కలుగుతుందేమో. అది విడిచి బయటికి ఈ సంసారంలోకి మళ్ళీ ఈ లోకంలోకి రాగానే మరలా ఇదిగో మన వాళ్ళు, మన రక్తం, మన జాతి, మన ఆస్తి, మన పొలము, మన డబ్బు, మన పలుకుబడి, ఇవన్నీ ఈ బంధాలన్నీ చుట్టుముడతాయి మనకి. శ్మశానం ఎప్పుడు కూడా అపవిత్రం కాదండి. శ్మశానం మనకు పాఠం నేర్పుతుంది, జ్ఞానాన్ని బోధిస్తుంది శ్మశానము, రుద్రభూమి. ఎప్పుడు కూడా శ్మశానాన్ని చూసి భయపడకూడదు. నీవేమిటి, నీ నిజస్వరూపమేమిటి శ్మశానమే చెబుతుంది. కాబట్టి శ్మశానం నుండి మనం నేర్చుకోవాల్సింది కరెక్ట్గా నేర్చుకుంటే జీవితంలో ఎగరము, బాధలు పడము, ప్రశాంతంగా నేల మీద నిలబడి ఉంటాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఆ విషయం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.